جوں سملا ديني کینسل مونکي ديني نظر آئے های دین دا کلاں پلانٹ 70 మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో పేదరికం సమాజం ఒక పక్క భవిష్యత్ ఆబయ కాలంలో ఒక ప్లానింగ్ మనం వెళ్ళి మౌలిక వసతులు కల్పిస్తూ అలాగే గ్రామాల అభివృద్ధి దాంతో పాటు గ్రోత్ రేట్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం దానిలో భాగంగానే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ ని మనం తయారు చేసుకుంటున్నాం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ ప్రకారం అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ సెక్టర్ కానీ ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ సర్వీస్ సెక్టర్ కానీ మిగతా రంగాలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఎలా మనం అభివృద్ధిలోకి తీసుకెళ్లాలనేది ఒక ప్రణాళిక తయారు చేసుకోమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తున్నారు దానిలో భాగంగా మేము నియోజకవర్గం ఇప్పుడు ఆల్రెడీ జిల్లా ఒక ప్లానింగ్ బోర్డు కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే కాన్స్టిట్యున్సీ ప్లానింగ్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది యూనిట్స్ కింద ఇవాళ డివిజన్ల వారిగా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా ఒక ప్లానింగ్ చేసుకోవడానికి ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం మరి దానికి ఇవాళ మషినిపట్లో ఉన్నటువంటి అవకాశాన్ని గోల్డ్ కవరింగ్ కానీ అలాగే చేనేత కానీ అట్లాగే ఆటోనగర్ కానీ ఇక్కడ ఇంకా ఇండస్ట్రీస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కూడా ఇవన్నీ కూడా ఒక అజయాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం పాటు టూరిజం అవకాశాలు కూడా ఇక్కడ ఎలా ఉన్నాయని చూసుకుంటూ వెళ్తున్నాం అలాగే డివిజన్స్ లో కూడా ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కింద అన్ని ఏరియాలని సందర్శిస్తూ సచివాలయాల వారిగా కూర్చుని ఒక ప్రణాళిక తయారు చేసుకోమని చెప్తా ఉన్నాం ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు వేసినాయి ఎంత వేయాల్సినవి ఎంత డ్రైన్లు ప్రజెంట్ ఉన్నాయంత అంత వేయాల్సి అంత ఇవన్నీ కూడా ఒక ఫేజ్ వైజ్ గా చేపడదాం ఇంకా వాటికి రాబోయే నాలుగు సంవత్సరాలు ఒక ప్రణాళిక తయారు చేసుకోమని చెప్పడం జరుగుతుంది వచ్చినటువంటి నిధులతో అవన్నీ కూడా కంప్లీట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మౌలిక వసతులు కల్పించాలి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచి నీరు అందించాలి ప్రతి ఇంటికి శానిటేషన్ డ్రైనేజ్ సమస్య లేకుండా చేయాలి ప్రతి ఇంటి ముందు రోడ్లు ఏర్పాటు చేయాలి దాంతోపాటు గ్రీనరీ కూడా ఏర్పాటు చేయడానికి వెళ్తున్నాం అందులో భాగంగానే మరి ఇక్కడ మన ధాత్రి వారు ముందుకు వచ్చారు ధాత్రి రిక్రియేషన్స్ సెలబ్రేషన్స్ ధాత్రి సెలబ్రేషన్స్ వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ మొక్కలు నాటి కార్యక్రమానికి శ్రీకారం చూపుతున్నారు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్క్ కూడా మరి డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది దానికి ఆల్రెడీ మున్సిపాలిటీ నుంచి గతంలో మేము దీనికి డెవలప్ చేసాం దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలతో మరి గతగా టిడిపి గవర్నమెంట్ లో మేము చేసాం పద్నాలుగు పంతొమ్మిదిలో తర్వాత దీన్ని మెయింటైన్ చేసుకోవాలి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే దీన్ని